హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిన్న ఇంట్లో ఉన్నాం. మరి ఇక్కడ మనం చేపలు పడుతున్నాం ఫ్రెండ్స్. ఈ నా కింద ఉన్నాయి ఫ్రెండ్స్ మనం చేపలు. చూద్దాం చేపలు ఏమాడు వేద్దాం ఫ్రెండ్స్. మిస్ అయింది ఫ్రెండ్స్. చేప ఫ్రెండ్స్ దొరికింది మనకు ఒక చిన్నపాటి చేప. చూసారుగా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చిన్న గుంతలు.
చిన్న నాసు తీసి పైన వేయండి. నాసు తీసి పైన చిన్నగా.
ఫ్రెండ్స్ అడ్డుకొట్టేద్దాం ఫ్రెండ్స్. ఓ ఫ్రెండ్స్ మిస్ అయింది ఫ్రెండ్స్ చేప. చూసారు, my God, ఇక్కడ మొత్తం 3 ఫిషెస్ దొరికాయి ఫ్రెండ్స్. దోస్తులు ఫ్రెండ్స్ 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 చూసారుగా ఫ్రెండ్స్, పెద్ద చేప ఫ్రెండ్స్. పాంప్లెట్ ఫ్రెండ్స్, గులాబీ తోక పాంప్లెట్ ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్. చూడండి మరి ఇక్కడ.
వాటర్.